ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏ రాజకీయ నాయకుడు ఎవరిని కలుస్తారో రాజకీయ విశ్లేషకులకే అంతుపట్టడం లేదు. ఎవరు ఎవరిని కలిసినా చర్చాంశనీయమే అవుతోంది. ఎందుకు కలిశారు, ఏం మాట్లాడుకున్నారు, విషయాలు తెలుసుకునేందుకు బుర్రలు బద్దలు కొట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న ముద్రగడ పద్మనాభం ఒక్కసారిగా ఏలూరులోని మాజీ ఎంపీ మాగంటి బాబు నివాసంలో ప్రత్యక్షమయ్యారు. ఈ విషయం ఇప్పుడు నగరంలో చర్చాంశనీయంగా మారింది. కాపు ఉద్యమ నేతగా పేరుపడిన ముద్రగడ పద్మనాభం మాగంటి బాబును కలుసుకోవడంలో ఆంతర్యం ఏమిటనే చర్చ కొనసాగుతోంది. వారిద్దరిలో ఏ ఒక్కరూ కూడా నోరు విప్పలేదు. ఎందుకు కలిశారో చెప్పలేదు. ఎందుకు కలిసి ఉంటారబ్బా, ఏమి చర్చించారు? ఏదేమైనా వీరిద్దరి భేటీ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో విస్తృతమైన చర్చకు దారితీసింది.